Welcome to ABP Desam. ప్రస్తుత ప్రభుత్వంలో దాదాపు రాయలసీమ జిల్లాల నుంచి 8 మందికి కేబినెట్ లో చోటు దక్కింది. అనంతపురం జిల్లా నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేబినెట్ లో ముగ్గురికి చోటు దక్కింది. ఉరవకొండ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్కు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేబినెట్ లో తొలిసారిగా ఆ చోటు దక్కిందని చెప్పవచ్చు. ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ 7 సార్లు ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయగా అయితే 5 సార్లు మాత్రం గెలుపొందాడు. 1994లో మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు పయ్యావుల కేశవ్ గెలుపొందారు. అలాగే 2024లో ఈసారి chandrababu ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన గెలుపొందారు. గతంలో ఎప్పుడూ కూడా పయ్యావుల కేశవ్ గెలిచిన పరిస్థితిలో రాష్ట్రంలో ప్రభుత్వం లేకపోవడంతో ఆయనకి మంత్రివర్గంలో చోటు అయితే లభించలేదు. ప్రస్తుతం 2024 ఎన్నికల్లో ఉరవకొండ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కూడా 20,000 ఓట్ల మెజార్టీ పైచిలతో గెలుపొందడంతో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కేబినెట్ లో ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ కు చోటు దక్కిందని చెప్పవచ్చు. ధర్మవరం నియోజకవర్గం బీజేపీ నేత సత్యకుమార్ కి ఈసారి చంద్రబాబు నాయుడు కేబినెట్ లో చోటు దక్కింది. అయితే ముందుగా ఆ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి పరిటాల శ్రీరామ్ కు టికెట్ అనుకున్నారు. అయితే బీజేపీలో ఉన్న మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ కూడా ధర్మవరం టికెట్ కేటాయించబోతున్నారు. బీజేపీ తరఫున నుంచి కూడా పెద్ద ఎత్తున ఊహాగానాలు అయితే వచ్చిన పరిస్థితి. అయితే ఆఖరి నిమిషంలో కూడా ధర్మవరం నుంచి కూడా బీజేపీ నేత సత్యకుమార్ కు టికెట్ ఇవ్వడంతో ఆయన ధర్మవరం నుంచి కూడా 3,000 పైచిలకు ఓట్ల స్వల్ప మెజార్టీతో గెలుపొందారు. రాష్ట్రంలో దాదాపు 10 మంది బీజేపీ ఎమ్మెల్యేలు పోటీ చేయగా 8 మంది బీజేపీ నేతలు గెలుపొందారు. అయితే బీజేపీ కోటాలో కూడా అనంతపురం జిల్లాలో ధర్మవరం నుంచి పోటీ చేసిన సత్యకుమార్ కు బీసీ సామాజిక వర్గం నుంచి గెలిచిన సత్యకుమార్ కు చంద్రబాబు నాయుడు కేబినెట్ లో అయితే చోటు దక్కింది. పెనుగొండ నియోజకవర్గం నుంచి మొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన కురబ సవితమ్మకు చంద్రబాబు నాయుడు కేబినెట్ లో చోటు దక్కిందని చెప్పొచ్చు. కురబ సవితమ్మ తండ్రి రామచంద్రారెడ్డి మాజీ మంత్రిగా కూడా పనిచేసిన పరిస్థితి. అయితే కురబ సవితమ్మకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయని పరిస్థితి. అయితే 2014లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినప్పుడు 2015 నుంచి 2019 వరకు కూడా కురబ సామాజిక వర్గ కార్పొరేషన్ చైర్మన్ గా కూడా కురబ సవితమ్మగా పనిచేశారు. అయితే 2019 ఎన్నికల్లో పెనుగొండ నుంచి టీడీపీ పార్థసారథి గెలుపొందారు. అయితే అనూహ్యంగా 2024లో పెనుగొండ నియోజకవర్గం టికెట్ దక్కించుకున్న కురబ సవితమ్మ ఈసారి సత్యసాయి జిల్లాలో అత్యధిక మెజార్టీ 30,000 పైచిలకు మెజార్టీతో గెలుపొందడంతో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కురబ సామాజిక వర్గానికి సంబంధించి కూడా కురబ సవితమ్మ ఒక్కరే ఉండడంతో సామాజిక సమీకరణాల నేపథ్యంలో కూడా కురబ సవితమ్మకైతే ఈసారి చంద్రబాబు నాయుడు కేబినెట్ లో అయితే చోటు దక్కిందని చెప్పవచ్చు. కర్నూలు జిల్లాలో కూడా ఈ సామాజిక సమీకరణాల నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు తన మంత్రివర్గంలో కొంతమందికి అవకాశం అయితే కల్పించారు. ముఖ్యంగా తీసుకుంటే కనుక కర్నూలు సిటీ ఏదైతే ఉందో అక్కడ ఆ టీజీ భరత్ కు తన కేబినెట్ లో చోటు కల్పించారు. గతంలో టీజీ భరత్ తండ్రి టీజీ వెంకటేష్ కూడా ఎమ్మెల్యేగా గెలుపొందారు, మంత్రిగా కూడా చేసిన పరిస్థితి. అయితే గతంలో 2019 ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లో టీజీ భరత్ పోటీ చేయడం, అయితే ఆ ఎన్నికల్లో టీజీ భరత్ ఓడిపోవడం జరిగింది. అయితే 2024 ఎన్నికల్లో కర్నూలు సిటీ నుంచి టీజీ భరత్ గెలుపొందడంతో చంద్రబాబు నాయుడు టీజీ భరత్ కు తన మంత్రివర్గంలో చోటు కల్పించారు. మరో నేత అదే జిల్లాకు చెందిన బనగానపల్లి నుంచి గెలుపొందిన బీసీ జనార్దన్ రెడ్డికి తన కేబినెట్ లో చోటు కల్పించారని చెప్పొచ్చు. అయితే కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా రెడ్డి సామాజిక వర్గం ఎక్కువగా ఉండడం, chandrababu నాయుడు కేబినెట్ లో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి కూడా అవకాశం లభిస్తుందని చెప్పేసి కూడా జిల్లా వ్యాప్తంగా చర్చ జరిగిన పరిస్థితి. అలాగే మాజీ మంత్రి భూమా అఖిలప్రియ కూడా మంత్రివర్గంలో చోటు దక్కుతుందని చెప్పేసి కూడా చర్చించారు. బనగానపల్లి ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డిని తన కేబినెట్ లోకి తీసుకున్నారు. ఈయన గత 2 సార్లు కూడా బనగానపల్లిలో పోటీ టీడీపీ తరఫున పోటీ చేసి ఓటమి చవిచి ఈ ఎన్నికల్లో కాటసాని రామిరెడ్డి పైన గెలుపొందాడు. గతంలో 2014 ఎన్నికల్లోనూ అలాగే 2019 ఎన్నికల్లో కాటసాని రామిరెడ్డి పైన పోటీ చేసి ఓడిపోయిన పరిస్థితి. అయితే 2024 ఎన్నికల్లో అదే కాటసాని రామిరెడ్డి పైన గెలుపొందడంతో కూడా ఈసారి కర్నూలు జిల్లా నుంచి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్లో కూడా ఈయన ఉన్నాడు. అయితే ఇతనికి రెడ్డి సామాజిక వర్గం నుంచి కూడా ఈయన chandrababu తన క్యాబినెట్ లకి తీసుకున్న పరిస్థితి. మరోపక్క ఇదే జిల్లాకు సంబంధించి నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి గెలుపొందిన ఫరూక్ ను సామాజిక సమీకరణలో భాగంగా ముస్లిం మైనార్టీ కోటా కింద కూడా chandrababu నాయుడు తన కేబినెట్ లో చోటు కల్పించాడు. కడప జిల్లా తీసుకుంటే గిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అయిన కడప జిల్లాలో కూడా ఈసారి తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాల్లో గెలుపొందింది. అయితే ఇక్కడి నుంచి కూడా మంత్రి పదవులు ఆశించిన వారి సంఖ్య ఎక్కువగానే కనిపించింది. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి chandrababu నాయుడు కడప జిల్లా నుంచి తన కేబినెట్ లోకి రాయచోటి ఎమ్మెల్యే రామ్ ప్రసాద్ రెడ్డిని మాత్రమే అవకాశం కల్పించారు. మరోవైపు జిల్లా వ్యాప్తంగా కూడా పలు సీనియర్లు ఉన్నప్పటికీ కూడా రాయచోటి ఎమ్మెల్యేకు తన మంత్రివర్గంలో అయితే చోటు కల్పించారు. మొత్తంగా తీసుకుంటే గిన అలాగే చిత్తూరు జిల్లాకు వచ్చేసరికి చిత్తూరు జిల్లా నుంచి మంత్రివర్గంలో ఎవరు లేకపోయినప్పటికీ కూడా చిత్తూరు జిల్లా నుంచి కుప్పం నుంచి గెలుపొందిన తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu నాయుడు ముఖ్యమంత్రి హోదాలో అయితే ఉన్నారు. అయితే మొత్తం రాయలసీమ జిల్లాల్లో మొత్తంగా చూసుకుంటే గిన గతంలో ఎన్నడూ లేని విధంగా రాయలసీమ జిల్లాలో తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాల్లో గెలవడమే కాకుండా కూడా అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాలకు కలిపి దాదాపు 8 మంది మంత్రులు chandrababu నాయుడు కేబినెట్ లో అయితే కొలువు తీరబోతున్నారు.